హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పుదీనా షర్బత్ని తయారు చేసుకుందాం. ఇందులో ఏమేమి వాడుతున్నానంటే పుదీనా, హనీ, లెమన్ అండ్ సబ్జాలు and water, cool water, salt and నిమ్మకాయ. లెమన్ అంటే నిమ్మకాయ కదండి. ముందుగా ఒక జార్ తీసుకుని పుదీనా ఆకుల్ని రబ్బలుగా విరుచుకుని త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కొని ఆ పుదీనాని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నాం. ఇక్కడ నేను షుగర్కి బదులు హనీని వాడుతున్నాను. త్రీ టేబుల్ స్పూన్ హనీని అయితే వాడుతున్నానండి. సో ఇలా హనీ వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి ఇందులో పిండుకుంటున్నాం, I mean ఇందులో వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేయాలండి, గ్రై గ్రైండ్ చేద్దాము. సో ఈ ఏంటి పుదీనా షర్బత్ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? కూల్ కూల్గా సమ్మర్లో ఇలా తయారు చేసుకుని తాగితే హనీ, లెమన్ అండ్ పుదీనా మూడు ఒంటికి చాలా మంచిదండి. సో ఇలా ఈ అన్నీ కలిపి తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, మన ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇందులో కొంచెం కూల్ వాటర్ వేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక వడపోత తీసుకుని ఆ వడపోత సహాయంతో మొత్తం మిశ్రమాన్ని వడ వడకొట్టుకోవాలి. ఇలా వడకొట్టుకున్న మిశ్రమాన్ని ఒక గ్లాస్ తీసుకుని హాఫ్ వరకు హాఫ్ వరకు ఈ మెంత జ్యూస్ని అంటే పుదీనా జ్యూస్ని పోసుకుందాం. పుది ఇలా పుదీనా జ్యూస్ని పోసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదండి, వాటిని కూడా కలిపేసుకుందాం. ఈ సబ్జా గింజలు, మెంత జ్యూసు ఇలా సమ్మర్లో కూల్గా తాగితే మన ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుందండి. సో ఇలాగ సబ్జా గింజలన్నీ కలిపేసిన తర్వాత రిమైనింగ్ వాటిని కూల్ వాటర్తో కలిపేసుకుని టూ త్రీ ఫోర్ టైమ్స్ మనం మిక్స్ బాగా చేసుకుంటే కూల్ కూల్ని చల్ల చల్లని మెంత షర్బత్ రెడీ. సో పుదీనా షర్బత్ రెడీ. ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి.